వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏపీ రాజధానిపై జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన, మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఏపీ రాజధాని ఎప్పుడు ఖరారు చేస్తారని ఎంతోమంది ఎదురు చూశారు. మరి ఈ యొక్క సందర్భంగా ఈరోజే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దీనిపై ఎన్నికలు దగ్గరవుతున్న వేళ ఇప్పటికే ఒక్కొక్క నిర్ణయాన్ని పట్ల అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పందిస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఎన్నికల తర్వాత ఏపీ రాజధానిగా విశాఖ ఉంటుందని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీ రాజధానిపై సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ప్రకటన చేశారు. అయితే మంగళవారం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్నికల తర్వాత ఏపీ రాజధానిగా విశాఖ ఉండబోతుందన్నారు. అయితే రాజధానిగా ఏర్పాట్లు చేసిన తర్వాత ఇక్కడే ప్రమాణ స్వీకరణ కూడా చేస్తానని ఒక నమ్మకంతో అన్నారు. మరి ఏదేమైనా సరే ఆ నమ్మకం ప్రజలు నిలబెడతారా లేదనేది అయితే చూడాలి. విశాఖ రాజధాని అవ్వడం పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటనేది అయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక పక్క ఎన్నికలు దగ్గరవుతున్న సందర్భంగా అటుపక్క వైసీపీ నేతలు టీడీపీలోకి, టీడీపీ నేతలంతా కూడా వైసీపీలోకి అయితే చేరుతున్నారు. మరి ఈ యొక్క సందర్భంగానే వైసీపీకి చెందిన మంత్రి రాజీనామా అయితే చేయడం జరిగింది. వైసీపీకి మరొక షాక్ తగిలిందని చెప్పుకోవాలి. కీలక నేతలంతా కూడా పార్టీకి ఒక్కొక్కరుగా రాజీనామాలు చేస్తున్నారు. అయితే ఈరోజే మంత్రి గుమ్మనూరు జయరాం పార్టీకి అయితే గుడ్ బై చెప్పేందుకు సిద్ధమయ్యారు. అలానే విజయవాడలో మీడియాతో ఆయన మాట్లాడుతూ మంత్రి పదవికి పార్టీకి ఇవాళ రాజీనామా చేయనున్నట్లు ఆయన ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ క్రమంలో ఆలూరు నుంచి భారీ కాన్వాయ్తో విజయవాడకు మంత్రి గుమ్మనూరు జయరాం సోదరులు బయలుదేరారు. ఇక సాయంత్రం నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో.